Good morning friends, ఈరోజు మనం ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా కొత్త సీజేఐగా జస్టిస్ గవాయ్ నియామకం. కొత్త సీజేఐ అనమాట. భారత నూతన ప్రధాన న్యాయమూర్తి సీజేఐగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నియమించారు. మే పద్నాలుగున ఆయన చేత రాష్ట్రపతి ప్రమాణం చేయిస్తారు. ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా మే పదమూడున పదవీ విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో యాభై రెండవ సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయిని రాష్ట్రపతి నియమించినట్లు కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ మంగళవారం నోటిఫికేషన్ వెలువరించింది. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు నుంచి ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా అనేక రాజ్యాంగ ధర్మాసనాల్లో సభ్యుడిగా కూడా ఉన్నారన్నమాట. చారిత్రాత్మక తీర్పుల్ని వెలువరించారు. సీజేఐగా ఆయన ఆరు నెలలు కొనసాగి నవంబర్ ఇరవై మూడున పదవీ విరమణ చేస్తారు. ఇంకోటి, కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక నోడులకు పచ్చజెండా. అభివృద్ధికి కేంద్రం అంగీకారం. రూ మూడు వేల కోట్లతో మౌలిక సదుపాయాల కల్పన. కేంద్ర సంస్థ నిక్ డిక్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం అన్నమాట. ఇంకోటి, తొలి ఏఐ దేవత అంటండి. గుడికి వెళ్తాం, విగ్రహానికి పూజలు చేస్తాం, మొక్కులు సమర్పిస్తాం, కోరికలు తీర్చమని వేడుకుంటాం. మరి ఆ దేవుడు మనతో మాట్లాడితే, అలాగే ఆశీర్వదిస్తే, అడిగిన ప్రశ్నలకు జవాబులు ఇస్తే, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెబితే ఇది కలలో సాధ్యమేమో కానీ ఇలలో అసాధ్యమనే అంటారంతా. కానీ కృత్రిమ మేధ ఏఐ దీన్ని కూడా సాకారం చేస్తుంది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మలేషియా అనమాట. మలేషియాలో ఈ ఏఐ దేవత కొలువు తీరింది. ఎక్కడని కరెంట్ అఫైర్స్లో అడగొచ్చు. ఎక్కడ? ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మలేషియా తొలి ఏఐ దేవత, తొలి ఏఐ దేవత అనమాట. ఇంకో ఆర్టికల్ అండి, నూట యాభై గజాల వరకు ఉచిత రిజిస్ట్రేషన్. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల ఆక్రమణలో క్రమబద్ధీకరణ చర్యల్లో భాగంగా నూట యాభై చదరపు గజాల వరకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. నూట యాభై ఒక్క నుంచి మూడు వందల గజాల వరకు రిజిస్ట్రేషన్ బేసిక్ విలువలో పదిహేను శాతం, రిజిస్ట్రేషన్ ఫీజులో యాభై శాతం చెల్లించాలని తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎవరికి వర్తిస్తుంది? దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల యాభై ఒక్క మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల యాభై ఒక్క గజాల వరకు దస్తావేజుల రిజిస్ట్రేషన్ పరంగా చెల్లించాల్సిన ఫీజులు, ఇతర వివరాలను ఉత్తర్వుల్లో ఉదహరించారు.
ఇంకో ఆర్టికల్ అండి, ఎన్నికల అధికారులకు ఆధార్ ఇవ్వటం స్వచ్ఛందమే, దానిలో మార్పులేమీ లేవు. ఇది ఒక ఆర్టికల్ అనమాట. ఇంకో ఆర్టికల్ అండి, వార్షిక రుణ ప్రణాళిక ఆరు పాయింట్ అరవై లక్షల కోట్లు, వ్యవసాయ రంగ లక్ష్యం మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లు. ఎస్ఎల్బిసి సమావేశంలో ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వివిధ రంగాలకు ఆరు పాయింట్ అరవై లక్షల కోట్ల రుణాలు ఇవ్వాలని రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నిర్ణయించిందనమాట. గత ఆర్థిక సంవత్సరంలో పోలిస్తే ఇరవై రెండు శాతం అదనంగా రుణ ప్రణాళికను రూపొందించింది. ఇదండి వార్షిక రుణ ప్రణాళిక. వ్యవసాయానికి మూడు వేల మూడు లక్షల ఆరు వేల దాకా వస్తుంది. ఎంఎస్ఎంఈకి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు, ఇతరాలకి ఇరవై నాలుగు వేలు, ప్రాధాన్యతేతర రంగాలకి రెండు లక్షల రెండు వేలు. ఇంకో ఆర్టికల్ అండి ఇది, అంతరిక్షంలో విద్యుత్ తయారీ. అంతరిక్షంలోనే విద్యుత్తును తయారు చేస్తే అది నేరుగా అక్కడి నుంచి భూమికి సరఫరా అయితే ఇదేదో కాల్పనిక కథలా అనిపిస్తున్నది. అప్పటికి జపాన్ ఇలాంటి ప్రయత్నానికి సిద్ధమైందంట. సౌరశక్తితో అంతరిక్షంలో విద్యుత్ తయారీ చేయాలని సంకల్పించింది సంకల్పించిందనమాట. ఎవరు? జపాన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు current affairs. Current affairs daily ఇక నుంచి పోస్ట్ చేయబడతాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని గ్రూప్స్కి సంబంధించిన అలాగే తెలుగు కాంపిటేటివ్ ఫీల్డ్కి సంబంధించిన అన్ని అంశాలు మన ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. ఈ వీడియోస్ని.